నేను రొట్టెలు అమ్ముకొని పెట్టుకున్న పైసలు పోయాయి, కూడబెట్టుకున్న చిల్లర పైసలు పోయాయి. నా బ్రతుకు రోడ్డు మీద పడ్డది. ఇప్పుడు నేను చచ్చిపోవాలా? మైలార్‌దేవ్‌పల్లిలోని లక్ష్మిగూడ కూల్చివేతల్లో గుడిసె కోల్పోయిన బాధితురాలి ఆవేదన.
అంత ఘోరంగా చేసిపోయిర్రు. నేను ఎట్లా బతకాలి, నేను ఎట్లా ఉండాలి? నా పైసలు బాయే, జాతర చేసిన రొట్టెల పైసలు బాయే, చిల్లర పైసలు బాయే. మా ఆయన చచ్చిపోదు, నా బతుకు ఏముంది చూపించిపోరి. నేనైతే ఎట్లా అంటే అట్లా చచ్చిపోతా చూడు. మీ పేరు మీద బాగుండే చూడు. ఎవరున్నారో వాళ్ళు వచ్చి నా బతుకు తేరి చూపియాలి, మంచిగా ఉండేది చూడు. నా కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు, రోడ్డు మీద బతుకుతున్నా సార్. నా పరిస్థితి బాగలేదు సార్, మరి ఘోరంగా బతుకుతున్నా. నాకేం చూపిస్తారో చూపిరి సార్. రోడ్డు మీద రొట్టెలు చేసుకొని బతుకుతున్నా సార్. నా కొడుకులు లేరు సార్. కలెక్టర్ ఆఫీస్కి పోయి ఆడుకొని వచ్చిన సార్. నేను అంత రోడ్డు మీద బతుకుతున్నా సార్. నా పరిస్థితి బాగాలేవు సార్. అన్ని కూడా కాళ్ళలో కూడా పడ్డా నేను. పెద్ద సార్ కాళ్ళలో పడ్డా కూడా ఆగలేడు. వచ్చి దన దన వేసి మా ఆయన లోపల దొబ్బిర్రు సార్. నా బతుకు ఎట్లా, నేను ఎట్లా బతకాలి, నేను ఎట్లా సావాలి? వచ్చి చూసిపోరి. ఎవరైనా పెద్దోళ్ళు ఎవరో, ఎమ్మెల్యే ఎవరో, ఎవరెవరు వచ్చిర్రో వచ్చి చూసిపోరు సార్. నా బతుకు తేరి చూసిపోరి. సావాలా నేను బతకాలా? ఎట్లా చెప్తారో అట్లా రారి. నేను మాత్రం బతకను సాయంత్రం దాకా. మీరు ఎట్లా చేస్తారో వచ్చి చెప్పరు సార్. మా బతుకు తేరు ఎట్లా ఉంది? రోడ్డు మీద బతుకుతున్నాము, ఎట్లా బతకాలి? మాకు ఇల్లు లేవు, మాకు జాగా లేవు, భూమి లేవు. రోడ్డు మీద గుడిసె కట్టుకొని ఉంటున్నా సార్. కాలు పట్టుకున్నా సార్ కూడా ఈయనలేడు. అట్లా చేసిర్రు మాకు సార్.